గురువారం ఎర్రవల్లి నివాసంలో బీఆర్ఎస్ అధినేత KCR ఆయన సతీమణి శోభమ్మకు మేడారం జాతర ఆహ్వాన పత్రికను అందజేస్తున్న మంత్రులు సీతక్క, కొండా సురేఖ. అమ్మా మీరు బాగున్నారట అంటూ బీఆర్ఎస్ అధినేత KCR తన ఇంటికి వచ్చిన అతిథులైన మహిళా మంత్రులను ఆత్మీయంగా పలకరించారట. అతిథి మర్యాదలతో సాదర స్వాగతం పలికారట. పసుపు కుమ్మలు, చీర, తాంబూలాలతో వారిని ఘనంగా సత్కరించారట. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గురువారం KCRను ఎర్రవల్లిలో ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారట. ఇంటికి వచ్చిన ఆడబిడ్డను KCR అలాగే శోభమ్మ దంపతులు ఆత్మీయంగా పలకరించి సాదర స్వాగతం పలికారట. పసుపు కొమ్మను, కుంకుమ, వస్త్రాలు, తాంబూలాలు అందజేసి సాంప్రదాయ పద్ధతిలో సత్కరించారట. అనంతరం మహిళా మంత్రులు మరికొద్ది రోజుల్లో నిర్వహించనున్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను సందర్శించాలని KCRను ప్రభుత్వం తరపున ఆహ్వానించారట. సాలువాలు కప్పి ఆహ్వాన పత్రికతో పాటు మేడారం సమ్మక్క సారలమ్మ ప్రసాదం అందజేశారట. తదనంతరం తేనేటి విందు స్వీకరించారు. పరస్పరం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారట. కాసేపు ఇష్టాగోష్ఠి అనంతరం మహిళా మంత్రులు తిరుగు ప్రయాణం అయ్యారట. కాగా అంతకుముందు ఎర్రవల్లిలోని KCR నివాసానికి చేరుకున్న మహిళా మంత్రులను మాజీ ఎంపీ సంతోష్ కుమార్ సాదరంగా ఆహ్వానించారట. ఇది ముఖ్యమైనది, ఈయన పేరు రావడం ముఖ్యం. ఇక ఎంపీ సంతోష్ కుమార్ పేరు రావాలి. ఇక పాపం ఆయన పేరు లేకుండా కాదు ఇక్కడ పంచాయతీ. ఎందుకంటే పాపం ఆయన మొక్కల స్కామ్ చాలా పెద్ద స్కామ్ అది. ఆయన మొక్కలు నాటించి సెలబ్రిటీలతో మొక్కలు నాటిస్తాడు కదా, గ్రీన్ ఇండియా ఛాలెంజ్. ఇక దాని స్కామ్ కూడా ఉంది. మరి అది ఇప్పటివరకు ఎందుకు ఏమైపోయిందో తెలియదు. కానీ ఆ మధ్యన మొక్కల స్కామ్ చాలా భారీగా జరిగిందని ఈయన మీద కూడా పుకార్లు వచ్చినాయి. మరి దాన్ని మరి ఎవరు తక్కువ పెట్టారో ఏం జరిగిందో తెలియదు. కానీ సో ఆయన పేరు మాత్రం లేకుండా KCR నివాసానికి ఎవరు వెళ్ళినా కానీ ఆయన ఫస్ట్ ఉంటాడు స్వాగతం పలకడానికి. ఒక మొక్క పట్టుకుని, ఒక పూల కుండీ పట్టుకుని ఆయన రెడీగా ఉంటాడు. ఇక ఎవరైనా ఒక గెస్ట్ వస్తున్నాడంటే.